మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతి బైబిల్ గ్రంథంలో నుంచి మీతో పంచుకొని మాట్లాడదామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వీడియో అనేది చాలా కీలకమైనటువంటి సంగతి. ఈనాడు యేసు ప్రభు మరి దేవుడు కాదని, యేసు ప్రభు ఓన్లీ ఒక ప్రవక్తని, ఒక బోధకుడు మాత్రమే, దేవుని కుమారుడే గాని ఆయన దేవునితో సమానం కాదు అని బయట వాళ్ళు అంటున్నారు. బయట వాళ్ళు అంటే అది వేరే విషయం, వారు యేసు ప్రభు యొక్క దైవత్వం తెలియదు కాబట్టి. మేము సేవకులు అని చెప్పుకుంటూ కూడా కొంతమంది వాళ్ళు కూడా ఇదే తరహాలో వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయన ఓన్లీ ఒక కుమారుడే కానీ ఆయన దేవునితో సమానం కాదు, ఆయన వేరు దేవుడు వేరు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. చివరికి మరి దయ్యాలు నమ్మి వణుకుతున్నాయి, సాతానుగాడు నమ్మాడు ఆయన దేవుడని. కానీ వీళ్ళు మేము సేవకులు అని చెప్పుకుంటున్న వీళ్ళకే ఇంకా మనోనేత్రాలు వెలిగించబడల. నాకు అదే అర్థమవుతా ఉంది వీళ్ళ వ్యవహారం చూస్తుంటే. సరే, ఏదేమైనా ఒక్క వచనం చూపిస్తా. నేను గతంలో కూడా చేశానండి నేను, కానీ ఈ కొంతమందికి దుర్బోధకులకి మనోనేత్రాలు ఇంకా వెలిగించబడల. సరే, అయినా సరే రాత్రి ఎందుకో లూకా సువార్త చదువుతుంటే నాకు ఒక మాట మీద బలంగా ఆ మాట మీదే నాకు మనసు పోయింది. ఆయన తాను దేవుడిని చెప్పుకున్నాడు ఆ వచనాన్ని బట్టి. ఆ ఒక్క మాట చూపిస్తాను. ఆ ఒక్క మాట చూపించి నేను ఈ వీడియో క్లోజ్ చేస్తానండి. చూడండి, తాను దేవుడిని చెప్పుకున్నాడు. చూస్తారా ఆ మాట కూడా? లూకా సువార్త 4వ అధ్యాయము మరి 12వ వచనం. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నది అని వారికి ఉత్తరం ఇచ్చెను. అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలం ఆయనను విడిచిపోయెను. నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని రాయబడి ఉన్నది. అరే పనికి మాలను, నువ్వు నా నుంచి వెళ్ళురా, నన్ను శోధించమాకురా అని అక్కడ చెప్పకనే చెప్పాడు సాతానుతో యేసు ప్రభు. తర్వాత వాడు ఏం చేశాడు? అపవాది ప్రతి శోధనను ముగించి ఆయనను కొంతకాలం విడిచిపోయాను. మరి ఈ మాటను బట్టి ఏమర్థమవుతుంది అంటే, ఆయన దేవుడని చెప్పకనే చెప్పాడు కదా. నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని రాయబడి ఉంది కదా, నువ్వు నన్ను ఎందుకు శోధిస్తున్నావు అని చెప్పాడు, చెప్పలేదా? వాడు కూడా ఆయన్ని కొంతకాలం ఆయన్ని విడిచిపోయాడంట శోధించడం. అంటే దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటి? ఆయన దేవుడని చెప్పుకున్నాడు అక్కడ. మత్తయి సువార్త కూడా ఉంటుంది. ఇక అపవాది ఆయన కొంతకాలం విడిచిపోయిన తర్వాత దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేశారంట. దేవదూతలు వచ్చి పరిచర్య చేశారంట. ఈ ఒక్క మాట సరిపోదా మీకు?
దుర్బోధకులారా, ఈ ఒక్క మాట సరిపోదా మీకు? ఎన్నో ఉన్నాయి. మరి దీనికంటే ఇంకా నెంబర్ 1 లేఖనాలే ఉన్నాయి. కానీ ఇది అసలు ఇంకా ఇంకా సూపర్ వచనం ఇది. నీ దేవుడైన ప్రభువును శోధింపవలదని రాయబడి ఉన్నదని నీకు తెలియదా? తిక్కలోడు నా దగ్గర నుంచి వెళ్ళురా అన్నట్టుగా మాట్లాడాడు. దాని అర్థం ఏంటి? నీ ప్రభువు నేనేరా, నీ దేవుడు నేనేరా అని చెప్పకనే చెప్పేశాడు. ఆయన ఎందుకు ఎక్కువగా తండ్రిని హైలైట్ చేశాడు భూమి మీద అంటే, ఆయన కూడా అప్పుడు శరీరంలో ఉన్నాడు కాబట్టి, ఆయన కూడా మనిషే కాబట్టి అన్ని విషయాల్లో తండ్రిని హైలైట్ చేశాడు. ఇది కూడా అర్థం చేసుకోకుండా కొంతమంది మేము సేవకులు అని చెప్పుకుంటూ తిక్కల బోధలు చేస్తున్నారు. పిచ్చి పిచ్చి బోధలు చేసి సంఘానికి బులిమి విశ్వాసం చెడగొట్టేటటువంటి పనిలో ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ వీడియో అనేక మందికి చేరవేయండి. యేసు దేవుడే, అందులో సత్తు లేదు. యేసు దేవుడే. ఇలాంటి వచనాలు చాలా ఉన్నాయి కానీ మూర్ఖులకి ఇంకా వెలిగించబడలేదులే. సరే, ప్రార్థన చేయండి, వారి కళ్ళు కూడా వెలిగించబడాలని. మీ అందరూ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.